గాడిద పాలల్లో యాంటీ ఏజింగ్ గుణాలు పుష్కలంగా ఉన్నాయని శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. ఈజిప్టు మహారాణి కియోపాత్ర కూడా గాడిద పాలతో స్నానం చేసేవారట. గాడిద పాలతో చర్మం మృదుత్వాన్ని సంతరించుకొని మీ అందం రెట్టింపవుతుందని ఆస్థాన వైద్యులేమైనా సెలవిచ్చారేమో. మరి దీన్ని క్యాష్ చేసుకునే దిశగా ఢిల్లీలోని ఓ స్టార్టప్ కంపెనీ గాడిద పాలతో సబ్బులు తయారు చేసి విక్రయిస్తోంది. నిజానికి గాడిద పాలు చాలా మంచివని సైంటిస్టుల పరిశోధనల్లో తేలింది. అందుకే ఆవు పాలు, మేకపాల కంటే గాడిద పాలకే డిమాండ్ ఎక్కువగా ఉందట. గాడిద రోజుకు 1 లీటర్ పాలు మాత్రమే ఇవ్వడం వల్ల లీటర్ పాల ధర 2000 పలుకుతుందని వివరించారు. అందువల్లే సబ్బు ధర ఎక్కువగా ఉందన్నారు. గాడిద పాలు కూడా ఆవు పాలతో సమానమైన పోషకాలు కలిగి ఉంటాయన్న శాస్త్రవేత్తలు గాడిద పాలలో యాంటీ ఏజింగ్ గుణాలు బోలెడన్ని ఉన్నాయని ఢిల్లీ సైంటిస్టులు చేసిన ప్రయోగాల్లో వెల్లడైంది. అందుకే గాడిద పాలతో సబ్బులను తయారు చేసి ఓ స్టార్టప్ కంపెనీ అమ్మకాలు కూడా ప్రారంభించింది. ఢిల్లీలోని ఆర్గానికో అనే కంపెనీ గాడిద పాలతో అందాన్ని పెంచే సబ్బులు తయారు చేస్తూ అమ్మకాలు చేపట్టింది. సబ్బుల అమ్మకం మొదలుపెట్టిన అతి తక్కువ సమయంలోనే మార్కెట్లో మంచి పేరు కూడా సంపాదించింది. గాడిద పాలతో స్నానం చేస్తే చర్మం మృదువుగా మారుతుంది. చర్మం కూడా సంరక్షించబడుతుందట. గాడిద పాల వల్ల చర్మానికి అంత త్వరగా కూడా వృద్ధాప్య ఛాయలు రావు. ఎక్కువ కాలం చర్మం యవ్వనంగా ఉంటుంది. చర్మం మృదువుగా కాంతివంతంగా మారి నిగనిగలాడుతుంది. త్వరలో గాడిద పాల ఫేస్ వాష్, మాయిశ్చరైజర్ క్రీములు కూడా అందుబాటులోకి తెస్తామని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే గాడిద పాలను లీటర్ 1000 రూపాయలు పెట్టి కొనడానికైనా వెనకాడడం లేదు అక్కడి సౌందర్యాభిలాషులు.